మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ ట్రూ గాడ్ ఛానల్ ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలనే ఒక చిన్న పుస్తకమును రచించుటకు దేవాతి దేవుడు నాకు చూపించిన కృపను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు ఏసైకే చెల్లునుగాక. శివశక్తి కరుణాకర్ గారు రాసినటువంటి పుస్తకాలకును, ధర్మజాగరణ సమితి అరిందామా గారు రాసినటువంటి ఇది క్రైస్తవమైన పుస్తకమునకును, అలాగే ద ధర్మ మార్గం భాస్కరరాజు గారు రచించినటువంటి పుస్తకమునకును కౌంటర్గా నేను ఈ పుస్తకం రాయటం జరిగింది. అయితే ఈ పుస్తకంలో అంశాలుగా ఈ పుస్తకం రాయటం జరిగింది. మొదటి అంశం వచ్చేసి కోట్ల మందికి తెలియని ఆంజనేయుడి జన్మరహస్యం తెలిస్తే షాక్ అవుతారని, అలాగే కోట్ల మందికి తెలియని గోదావరి నది జన్మరహస్యం, శివపార్వతుల పెళ్లిలో అపచారం జరిగిందా, ఏమిటో అపచారం, కోట్ల మందికి తెలియని సనాతన ధర్మంలో దేవరన్యాయం రహస్యం, శివుడు వేశ్యతో వ్యభిచారం చేసి ఆత్మహత్య చేసుకుంటా నిజమేనా, సనాతన ధర్మంలో వామాచార పూజలు ఎలా చేస్తారో తెలిస్తే మైండ్ బ్లాక్ అవుతాం ఖాయం, రాముణ్ణి మోహించి పెళ్లి చేసుకున్న విశ్వామిత్రుడు ఎలాగో తెలుసా, అశ్వమేధ యాగంలో పట్టపురాణి గుర్రంతో ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు, పార్వతీదేవి పక్కనే ఉండగా శివుడు ఏం చేశాడో తెలిస్తే షాక్ అవుతారు, శ్రీకృష్ణుడు భార్యలు ఏం చేశారో తెలిస్తే మతిపోతుంది, కోట్ల మందికి తెలియని వాలి సుగ్రీవుల జన్మరహస్యం తెలిస్తే మతిపోతుంది, కూతురుతో కాపురం చేసి పిల్లలను కన్న అజామిలుడు విష్ణులోకానికి ఎలా వెళ్ళాడో తెలుసా, కార్తీక మాసమునందు దీపారాధన మహత్యం తెలిస్తే షాక్ అవుతారు, దీర్ఘతమ మహర్షి బలి భార్యను ఎందుకు శపించాడో తెలిస్తే షాక్ అవటం ఖాయం, రాముణ్ణి మోహించిన శూర్పణఖ శూర్పణఖ కోరిక రాముడు ఎలా తీర్చాడో తెలుసా, రాముడు సీత పదివేల సంవత్సరాలు ప్రతిరోజు ఏం చేసేవారు మీకు తెలుసా, సనాతన ధర్మంలో మరిది ధర్మం ఉందని మీకు తెలుసా, కొడుకులతో కాపురం చేయాలి అనుకున్న ఆదిశక్తి బ్రహ్మదేవుడు కూతురిని పెళ్లి చేసుకుని పిల్లలను కనటం నిజమేనా, కోట్ల మంది భారతీయులకు తెలియని శివలింగం అసలు రహస్యం అని ఈ పుస్తకంలో ఒక ఇరవై పాయింట్లు రాయటం జరిగింది. వంద అంశాలు తీసుకున్నాను. ఈ వంద అంశాలను ఒక్కొక్క పుస్తకంలో, ఒకే పుస్తకంలో రాస్తే పెద్ద పుస్తకం అవుతుందనే ఉద్దేశంతో ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క ఇరవై అంశాలు పెట్టాలని చెప్పేసి మరి ప్రేరేపణ కలిగి ఈ పుస్తకంలో ఈ ఇరవై అంశాలు పెట్టడం, పొందుపరచడం జరిగింది. చక్కగా శ్లోక తాత్పర్యాలతో సహా, మరి మాకు శ్లోకాలు కావాలి శ్లోకాలు కావాలన్నటువంటి వారికి శ్లోక తాత్పర్యాలతో ఉండే గ్రంథాల సహా మరి వివరంగా ఇవ్వటం జరిగింది. మీకు ఎంత వివరణంగా ఉంటుందో మీకు స్క్రీన్ మీద కూడా పెడతాను చూడండి, ఇంత క్లారిటీగా ఉంటుంది అనమాట. ఈ పుస్తకాన్ని చదివి కొందరైనా మన భారతీయులు వారు సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యదేవుడి వైపు వారు నడిపించబడాలన్న ఉద్దేశంతోనే ఈ పుస్తకం రాయటం జరిగింది. ఈ చిన్న పుస్తకాన్ని మీరు మరి దగ్గర పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరస లేవు, బైబిల్లో మరిది ధర్మం ఉందంటే ఈ పుస్తకాన్ని మీ దగ్గర పెట్టుకొని చదివినటువంటి వారు తిరిగి మతోన్మాద భావాజాలం కలిగినటువంటి వారిని మీరు కూడా ప్రశ్నించండి.
ఇది చాలా ఉపయోగపడుతుంది మీకు. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మీరు తప్పకుండా ప్రోత్సహించగలిగినటువంటి వాళ్ళు ప్రోత్సహించండి. దేవుడు నాకు కృప చూపిస్తే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రతి మండలంలో ఈ పుస్తకం వెళ్ళేటట్టుగా నేను ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి, సహకరించండి. ఈ పుస్తకం ప్రింటింగ్ కొరకు వాస్తవానికి ఈ పుస్తకాన్ని రాసి ముగించేటప్పటికి నా దగ్గర ఉన్న డబ్బులు మూడు వందల రూపాయలండి. ప్రజెంట్ నా దగ్గర ఇప్పటి వరకు ఉంది మూడు వందల రూపాయలు. ఈ మూడు వందల రూపాయలతో మరి ప్రింటింగ్ వేయాలి. దేవుని యొక్క గొప్ప కార్యాలు మనందరికీ తెలుసు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు కనుక, ఆయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కనుక మరి తప్పకుండా ప్రింటింగ్ విషయంలో కూడా దేవుడు సహాయం చేసి ఆయన ద్వారాలు తెరిచి అన్ని బుక్ అంతా కూడా రెడీ అయిపోయి రెడీగా ఉంది ముద్రణకి. మరి ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకరించండి, ప్రోత్సహించండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ మీ వంతుగా కానీ ఒక ఐదు లేక పది పుస్తకాలని మీ మండలాల్లో లేదంటే మీ గ్రామాల్లో మరి కొంతమంది హైందవ సహోదరి సహోదరులకు పరిచయం చేయండి. ఈ కోణంలోంచి కూడా కొందరైన ప్రభువుని తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే మరి పుస్తక రచన చేయటం జరిగింది కనుక విశ్వామిత్రుడు రాముణ్ణి మోహించి పెళ్లి చేసుకుంటాడు. నేను చెప్పింది అర్థమవుతుంది కదండి, వాస్తవమే. విశ్వామిత్రుడు రాముణ్ణి మోహించి పెళ్లి చేసుకుంటాడు. అది ఎలాగో ఈ పుస్తకంలో క్లారిటీగా రాయటం జరిగింది ఆధారాలతో సహా. అలాగే ఈ పుస్తకంలో శూర్పణఖ, రావణాసురుడి చెల్లి అయినటువంటి శూర్పణఖ రాముణ్ణి మోహించి రాముడితో కామకోరికలు తీర్చుకుంటుంది. ఎలాగో ఈ పుస్తకంలో క్లారిటీగా ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. అట్లాగా మరి అనేకమైన విషయాలు ఈ పుస్తకంలో ఉంటే కనుక ప్రతి ఒక్కరు కూడా మరి ఈ పుస్తకాన్ని చదవండి, అనేకులకు పరిచయం చేయండి, అనేకులకి సత్యదేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి పరిచయం చేయాలని కోరుకుంటూ, త్వరగా ప్రింటింగ్ అవునట్లు కూడా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.